ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వెంకట్రామన్ కోసం ఆత్మీయుల అన్వేషణ అంతిమ భాగము. నెల్లియప్పయ్యర్ వారి బంధువు నిస్సహాయులై తిరువణ్ణామలై నుండి తిరిగి వచ్చారు మానామదురకి. జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పారు. అళగమ్మ కడుపు ఒక్కసారిగా సముద్రమైపోయింది. కన్న కడుపు కదా బాబు, నువ్వు నేను వెళ్దాం రారా. తల్లిని నా ముఖం చూసైనా నా దుఃఖం చూసైనా రాకమానడు నా తండ్రి. నవమాసాలు మోసి కనిపించి ప్రాణాలన్నీ వాడి మీదే పెట్టుకున్నానని తెలియదా నా బాబుకి అంది అళగమ్మ పెద్ద కొడుకు నాగస్వామితో. అలాగే వెళ్దాం, నాకు సెలవు దొరకని అన్నాడు పెద్ద కొడుకు నాగస్వామి. శంకర భగవత్పాదుల వారు ఎప్పుడో తిరువణ్ణామలైలో ఒక లింగ ప్రతిష్ఠ చేశారు. అక్కడే అరుణగిరినాథర్ దేవాలయం వెలిసింది. స్వామికి మామిడి తోటలో నివాసం చాలా నచ్చింది. అయినా ఏ కారణం చేతనో అక్కడి నుంచి అరుణగిరినాథర్ దేవాలయానికి మకాం మార్చారు. అంతేకాదు, నీ త్రోవ నువ్వు చూసుకో అన్నారు పళనితో. పళనిస్వామి వెళ్ళిపోయాడు. కానీ మళ్ళీ సాయంత్రానికే తిరిగి వచ్చాడు. అదేమి తిరిగి వచ్చావు అని అడిగారు స్వామి. మిమ్మల్ని విడిచి మీ నీడ ఉండగలదా అని ఎదురు ప్రశ్న వేశాడు పళని. స్వామి స్వయంగా భిక్షకు వెళ్ళటం మొదలుపెట్టారు. సాధారణంగా రాత్రులే స్వామి భిక్షకు వెళ్తారు. లాంతర్లు వెలిగించుకొని స్వామి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది గృహస్థులు. స్వామి ఎవరో ఒకరింటికే వెళ్ళి గుమ్మం ముందు నిల్చొని చప్పట్లు కొడతారు. వెంటనే ఆ ఇంటివారు వచ్చి భక్తి పురస్కరంగా స్వామి దోసిట్లో భిక్ష పెడతారు. స్వామి తిరిగి వెళ్ళిపోతూ త్రోవలోనే తినేస్తారు తమ దోసిట్లోని భిక్ష.
గంభీరం వారు తెలుగు బ్రాహ్మణులు, అక్కన్నా మాదన్న వంశం వారట. ఒకనాడు స్వామి గంభీరం వారి ఇంటి ముందాగి చప్పట్లు కొట్టారు. ఆ సమయంలో ఇంటి యజమాని కృష్ణయ్యర్ స్నేహితులతో కూర్చొని పేకాడుతున్నాడు. స్వామి రాకకు తన గృహం పావనమైందని సంతోషించినా ఆ సమయంలో తను పేకాడుతున్నందుకు సిగ్గుపడ్డాడు. అన్నం కలిపి తెచ్చి స్వామికి చేతిలో భిక్ష పెట్టాడు. స్వామి ఆయన కేసి ఒక్కసారి అదో చూపు చూసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కృష్ణయ్యర్ జీవితాంతము పేకముక్కలు ముట్టుకోనే లేదు. తపోధనుల కటాక్ష వీక్షణాలు జీవితాలనే మార్చేస్తాయి. స్వామి అరుణగిరినాథర్ దేవాలయంలో ఎన్నో రోజులు ఉండలేదు. జనం మూగుతున్నారని అక్కడి నుండి అరుణాచలేశ్వర దేవాలయ గోపురం అంతస్తులోకి మకాం మార్చారు. అక్కడ ఎన్నో రోజులు ఉండలేదు. అక్కడి నుంచి దేవాలయ ప్రాంగణంలో ఉన్న కస్తూరి పొదలమాటుకు చేరారు. కానీ అక్కడ కూడా ఒక వారం రోజుల కంటే ఎక్కువ ఉండలేదు. స్వామిని విడిచిపెట్టి వెళ్ళలేదు పళని. నీడలాగే అంటిపెట్టుకుని ఉన్నాడు. గౌతముడు అహల్యను రాయికమ్మని శపించాడు. నిర్దోషైన అహల్యకు కోపం వచ్చింది. ఓ బుద్ధి లేని ముని అని ఏదోదో అంది. ఆ మహాపతివ్రత వాక్కు శాపమై గౌతముడి బుద్ధి నశించింది. తన శాప విముక్తికై గౌతముడు ప్రవాళ పర్వతం మీద తపస్సు చేశాడట. స్వామి తమ మకాం ఈ ప్రవాళ పర్వతం ప్రవళకుండ్రుకు మార్చారు. ప్రవాళ పర్వతం మీద ఒక శివాలయము, ఒక గుహ, ఒక చిన్న తటాకం ఉన్నాయి. భిక్షకు పళని వెళ్తున్నాడు. తెచ్చిందాన్ని స్వామి తను ఆరగిస్తారు. ఒక్కొక్కప్పుడు స్వామి కూడా పెడతారు భిక్షకి. స్వామి ఈ ప్రవాళ పర్వతం మీద ఉండగానే తల్లి అళగమ్మ, అన్న నాగస్వామి వచ్చారు అక్కడికి. తల్లి కొడుకును చూసి 2 ఏళ్లు దాటింది. ఇప్పుడు చూడగానే తల్లి కడుపు భగ్గుమంది. తుప్పలా పెరిగి జడలు కట్టుకుపోయిన జుట్టు, పొడుగ్గా పెరిగి వంకర్లు తిరిగిపోయిన గోళ్ళు, దుమ్ము కొట్టుకుపోయిన ఒళ్ళు, చిక్కి శల్యమైన శరీరము, పుట్టగోచి. ఇంగ్లీష్ చదువులు చదివి ఊళ్ళేడతాడనుకున్న తన కొడుకుదే ఈ అవతారం. ఎవరేమన్నారని దుస్తులు కొని తెచ్చుకోవటం, హాయిగా ఇంటి పట్టులో ఉండి పడి ఉండక ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ ఎందుకీ చెట్టుని పుట్టని పట్టుకొని వేలాడటం, హాయిగా 3 పూటలు తింటూ ఇంట్లో కూర్చోక ఏం కర్మ వచ్చిందని ఈ అడుక్కు తినటం. అళగమ్మ బావురుమని ఏడ్చింది.
కడుపు గడ్డము పట్టుకొని ఇకనైనా రారా బాబు ఇంటికి పోదామంది. స్వామి నల్లరాయి, చైతన్యం లేని శిల. తల్లిని ఇన్నాళ్లకు చూశానన్న సంతోషమూ లేదు ఆ ముఖంలో. రాళ్లు కరిగేటట్టు ఏడుస్తున్నది తల్లి అళగమ్మ అన్న జాలే లేదు. స్వామి నిశ్చలంగా కూర్చొని ఉన్నారు. తల్లి కన్నీరు కట్టడం లేదు. ఎంత పాపం చేశానో, మీ నాన్నగారితో వెళ్ళిపోయాను కాదు, ఇన్ని కష్టాలు పడమని నా మొహాన రాశాడా బ్రహ్మదేవుడు. నిన్ను ఈవేళ ఇలా చూస్తానని ఎప్పుడైనా కలగన్నానా? ఇంకా ఎంత అనుభవించవలసి ఉందో ఈ జన్మకి. తల్లి గోలెక్కువైపోయింది. స్వామి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు. ఇంకేం చేయాలి? ఎవరితో చెప్పుకోవాలి తన గోడు? అళగమ్మ నాగస్వామి కొండ దిగి ఊళ్ళోకి వెళ్ళిపోయారు. మర్నాడు తల్లి అన్నగారు వచ్చేసరికి స్వామి చుట్టూ భక్తులున్నారు. మళ్ళీ మొదలు అళగమ్మ ఏడుపు గోల. అక్కడి వాళ్ళందరితో మొరపెట్టుకుంది. వాళ్ళ గుండెలు కరిగాయి కానీ స్వామిలో చలనం రాలేదు. అప్పుడు భక్తులే, స్వామి, ఈమె తమను కనిపించిన తల్లి, తల్లి కంటే వేరు దైవం లేదని మేము మీకు చెప్పాలా? అటువంటి తల్లి రాళ్లు కూడా కరిగేటట్టు ఏడుస్తుంటే మీరేమీ పలక్కుండా ఉండటం ధర్మం కాదు. మీరు మౌనులు కాబట్టి మాట్లాడకపోతే పోనీలేండి, ఆమెకు ఏదైనా రాసి చూపించండి అంటూ ఒక కాగితం పెన్సిలు ఇచ్చారు. స్వామి ఇలా రాసిచ్చారు. కర్త అయిన పరమేశ్వరుడు జీవులను తమ తమ ప్రారబ్ధ కర్మలను అనుసరించి ఆడిస్తున్నాడు. ఏది జరగవలసి ఉందో అది ఎవరెంత అడ్డుపడినా జరిగే తీరుతుంది. ఏది జరగకూడదని ఉందో అది ఎవరెంత ప్రయత్నించినా జరగదు. అందుచేత మౌనమే శరణ్యం. స్వామి ప్రథమోపదేశం ఇది. కొడుకును తనతో ఇంటికి తీసుకువెళ్ళగలననే ధీమాతో వచ్చిన అళగమ్మ ఆశ అడియాసైపోయింది. అక్కడే తిరువణ్ణామలైలో కొన్నాళ్లుండి రోజూ చిన్న కొడుకును, అదే స్వామిని దగ్గరే కాసేపు కూర్చుంటూ చివరికి ఒకనాడు విడిచిపెట్టలేక విడిచిపెట్టలేక విడిచిపెట్టి పెద్ద కొడుకుతో బాధాతప్త హృదయంతో తిరిగి మానామధురకు వెళ్ళిపోయింది. తమ వంశం వారికి ఎప్పుడో శాపమిచ్చిన సన్యాసిని తిట్టుకుంటూ. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.